ఓం గంగణపదే నమ సరస్వత శ్రీమాత్రే నమ ద్రతేయాం నమ శివాయ శివాయు నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ యాదేవీ సర్వూతీషు మాతృ సంస్థిత నమస్తే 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 నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయమ జయ గురు దాత్రేయ క్రీం మహాకాళికాయ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తిగురుశ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గో గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కడేక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేస్తున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ప్రామాణికంగా గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుందంతా కూడా మార్చి నెల మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు అంతా కూడా వస్తాయని చెప్పడం జరుగుతుంది నేను పాలపర్తి కుర్ణాశర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా సంపూర్ణంగా గోచారిత్య ఫలితాలు మరియు మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకు అంతా కూడా సంపూర్ణమైన విశ్లేషణ జరుగుతుంది పరిష్కారం అంతా కూడా చెప్తాము తద్వారా మీకంతా కూడా సంపూర్ణమైన జాతకరీత్యా దోషాలంతా కూడా గోచారీత దోషాలంతా కూడా నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా చూసుకుంటే ఇక్కడ గ్రహస్థితి ఈ రకంగా ఉంది గోచారిత్య కుంభరాశిలో అంతా కూడా పంచగ్రహ కూటమి మార్చి నెలలో అంతా కూడా రాహువు ఈ యొక్క సూర్య భగవానుడు బుద్ధుడు శుక్రుడు అంగారకుడు కలియుగతోటి పంచగ్రహ కుటుంబంలో సంచారం జరుగుతుంది రెండో తారీఖు రోజున ప్రధానంగా శుక్ర భగవాను అంతా కూడా ఉచ్చస్థానమైన మీనరాశికి అంతా కూడా సంచారం చేయడం శని భగవానుడు మిత్ర మిత్రగ్రహమైన శనితో పాటు కలియుగతో సంయోగంలో ఉండడం అనేది జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది రాహు సంచారం అంతా కూడా ఇక్కడ చూసుకుంటే కుంభరాశిలో సంచారం జరుగుతుంది కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు చూసుకుంటే శుక్రుడంతా కూడా మీనరాశుల సంచారం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలగడానికి వ్యాపారం అభివృద్ధి కలగడానికి ప్రధానమైన వ్యాపారాలంతా కూడా చూసుకుంటే సినీ రంగంలో వాళ్ళకంతా కూడా కళాత్మకమైన జీవితం జీవించే వాళ్ళకి కళారంగంలో ఉండే వాళ్ళకంతా కూడా ఆకస్మికంగా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది వస్త్ర వ్యాపారం చేసే వాళ్ళకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బంగారం సంబంధమైన వ్యాపారం చేసేవాళ్ళు అంటే గోల్డ్ బిజినెస్ అనేది చేసేవాళ్ళు కానీ మంచిగా పెట్టుబడి దానికి రాబడి ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది బంగారానికి కూడా విలువ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నగలు వ్యాపారం జ్యువెలరీ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల ప్రధానమైన మిత్రగ్రహంతో కలిగితో ఉండడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి ఆకస్మికంగా ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మార్చి నెలలో అంతా కూడా చూసుకుంటే పదిహేనో తారీఖు రోజున సూర్య అంతా కూడా ఇక్కడ మీనరాశుల సంచారం చేయడం శని శుక్ర కలియుగ తోటి త్రిగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా మార్పు జరుగుతుంది కావున విశేషమైన ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే బుధ భగవానుడు కూడా మార్చి నెలలోనే మనకంతా కూడా మీనరాశిలో చతురగ్రహ కూటమిలో సంయోగం అంతా కూడా జరుగుతుంది నాలుగు గ్రహాల సంయోగం అంతా కూడా జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ యొక్క పరిహారం ఆచరించడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి ఈ యొక్క మార్చి నెల సంపూర్ణమైన మార్చి నెల ఫలితాలంతా కూడా ఈ రకంగా వర్తిస్తుంది వీళ్ళకంతా కూడా ఏ వ్యాపారాల్లో అంతా కూడా రాబడి రావడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగాల్లో ప్రమోషన్స్ ఏమైనా రావడానికి అవకాశాలు ఉన్నాయా దూర ప్రయాణం చేయడం వల్ల లాభిస్తుందా అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది సంపూర్ణ పైలో ఫలితాలు చూడడానికి మీరంతా కూడా ఈ పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శుక్రుడు స్థానంలో సంచారం జరిగేటప్పుడు దేవి ఆరాధన మహేషాది ద్వాదశ అశుభాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవి ఆరాధనలో భాగంగా తామర పొలతోటి మల్లె పొలతోటి తులసి దళాలతోటి మారేడు దాంతో అమ్మవారిని అర్చించడం వల్ల సహస్రనామాచన త్రి సూక్త అంతా కూడా చేయించడం వల్ల లక్ష్మికి కుబేర శాంతి సుమాతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జాతక రీత్యం ఉన్న సకల గ్రహదోష నివారణ అవుతుంది తద్వారా శ్రేష్టమైన ఫలితాలు ఆకస్మికంగా ధనయోగం ధనలాభాలా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది గోమాత సేవ ఎవరైతే చేస్తున్నారో మీకంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ఆకస్మికంగా ధనయోగం ధన ప్రాప్తి అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సింహరాశి జాతకులకి గోచారిత్య మార్చిన ఫలితాల్లో భాగంగా ఏ గ్రహాలంతా కూడా అనుకూలతంగా ఉన్నాయి అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే సింహరాశి జాతకులకంతా కూడా శని భగవానుడు కొంచెం బలహీనంగా ఉన్నారు అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల గోచారిత్య బలహీనంగా ఉన్నారు శని భగవానుడికరంగా తైలాభిషేకం చేయడం తిలలు దానం చేసుకోవడం వల్ల సరిష్టమైన ఫలితాలు పొందారు శుక్ర భగవానుడంతా కూడా ఉచ్చస్థానంలో వృత్తికారకుడైన శుక్ర భగవానుడంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు చెందడం వల్ల సింహరాశి జాతకులకంతా కూడా వృత్తిలో అభివృద్ధి కలుగుతుంది ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది అష్ట ప్రాప్తి కలుగుతుంది ధనకారకుడైన అంతా కూడా అఖండ లక్ష్మీ కటాక్షం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మికంగా ధనయోగం ధర ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ సూర్య భగవాను ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్ఠమైన ఫలితాలు పొందుతారు మీరు ప్రతినించం కూడా వెంకటేశ స్వామి వారికి అంతా కూడా ప్రీతికరంగా తులసి మాలను ఉండడం పసుపుతో అభిషేకం చేయించడం వల్ల సరిష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే సింహరాశి జాతకులంతా కూడా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకుంటారో మీకంతా కూడా ఏకాదశ స్థానంలో అంతా కూడా బృహస్పతి సంచారం వల్ల వివాహాది శుభకార్యాలంతా కూడా నెరవేరడానికి మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా వివాహాది శుభకార్యాల కోసం శ్రీనివాస కళ్యాణం వెంకటేశ వారి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క కులహాపురి మహాలక్ష్మి క్షేత్రాన్ని అంతా కూడా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి తద్వారా అంతా కూడా రాజ్యయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి ఫైనాన్షియల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకంతా కూడా మంచి రాబడి రావడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయదారులు కూడా మంచి రాబడి రావడానికి ఆస్కారం ఉంటుంది బంగారం బిజినెస్ జ్యువెలరీ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి బంగారంకి మంచి రేటు రావడం బంగారం కంతా కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది మంచిగా అంతా కూడా మీకంతా కూడా ప్రాఫిట్స్ జనరేట్ అవడానికి మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ శుక్రుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం మిత్రగ్రహం శని భగవాన్తో అంతా కూడా సంచారంలో ఉండడం వల్ల మీకంతా కూడా ఆకస్మికంగా ధనయోగ ధనం ప్రాప్తి సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కాలబల స్వామి ఆరాధన చేసుకోవడం ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా మన్యసు పారాయణం అంతా కూడా ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో చేయించడం వల్ల అభిషేకాది కార్యక్రమాలు ప్రతి రుచి కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ధాన్యాది సమృద్ధి కలుగుతుంది ప్రతినిత్యం కూడా ఓం సూర్యాయనమా అర్కాయనమ మిత్రాయనమ భానమైనమ పూషాయనమ మార్తాండాయనమ ప్రచండ తీసేన సర్వలోక నామాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా జప మహోమాతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సూర్య నమస్కారాలు చేయించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రతినిత్యం కూడా ఆవు గోమాతకంతా కూడా ప్రీతిక మీరంతా కూడా ఆవుకి ఈ యొక్క శనగలు బొబ్బర్లు మరియు మిలువులంతా కూడా నానబెట్టినవన్నీ కూడా గోమాతకి గోమాతకంతా కూడా సమర్పించడం వల్ల గోమాతక మీ చేతితో సమర్పించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు తద్వారా రాజ్య యొక్క ప్రాప్తి కలుగుతుంది గోమాతకంతా అంతా కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతిరోజు కూడా ఆచరించిన వాళ్ళకి కోటి యజ్ఞాల ఫలితాన్ని కలుగుతుంది తద్వారా రాజ్యం యొక్క ప్రాప్తి కలుగుతుంది ఐటీ రంగంలో వ్యవసాయ రంగంలో మరియు ఇండస్ట్రియల్ రంగంలో కూడా మంచి అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఫిలం ఇండస్ట్రీ వాళ్ళకి కూడా మంచి అవకాశాలు దిద్దించడానికి మంచి ఆఫర్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రిమాత్ర మార్చి నెల గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి వాటి పరమం అంతా కూడా సంయోగం అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల కూడా ఈ పరిష్కారం ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది అందరు కూడా ప్రతినిత్యం కూడా రావి చెట్టు వేప చెట్టు దగ్గర ఆవునితో దీపారాధన చేయడం అక్కడ చిమిలినంతా కూడా నివేదన చేసి కడ్కమాల స్తోత్రాన్ని చేసుకోవడం వల్ల ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి కలుగుతుంది రావి చెట్టు దగ్గరంతా కూడా కౌష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇదంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం కోసం ప్రతినించం కూడా శ్రీశూప్త పారాయణ అంతా కూడా వేద పండితులతో ఆచరించడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ ఎవరైతే చేస్తుంటారో గోమాతకంతా కూడా శనగలు బొబ్బర్లు అంతా కూడా నానబెట్టినవి ప్రత్యం కూడా సమర్పిస్తుండడం వల్ల ధన ధాన్యానికి అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మార్చి నెలలోనే మనకంతా కూడా పంతొమ్మిదో తారీఖు రోజున పరాభవ నామ సంవత్సరం అంతా కూడా ప్రారంభమవుతుంది ఉగాది అంతా కూడా పండగ అంతా కూడా ప్రారంభమవుతుంది ఉగాది నుంచి ఫలితాలంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ వీడియోను కూడా చూసి మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా జాతకరీత్యా ఉన్న దోషాలకి విశ్లేషణ చేయించుకొని జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని ఈ యొక్క పరిష్కారం ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమ నామాన్ని జపాని ఆచరించండి ఓం శరవణ బయ ఓం శరవణ బయన ఓం శరవణ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రతినించం కూడా శ్రీ సుప్త పారాయణం అంతా కూడా వేద పండితులతో ఆచరించుకోవడం వల్ల ఇక్కడ శుక్రుడి అనుగ్రహం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది మేషాది రాశుల వల్ల ప్రతినించం కూడా లక్ష్మీ కుబేర శాంతి సమాధి కార్యక్రమం ఆచరించుకోవడం వల్ల వ్యాపారము ఉద్యోగంలో మార్పులు జరగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత